తిరుమల tirupati దేవస్థానం ఆస్థాన గాయకులు గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ స్వగృహం చేరుకుని వారి పార్థివ దేహానికి tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు తిరుమల tirupati దేవస్థానం ఆస్థాన గాయకుడు బాలకృష్ణ ప్రసాద్ అంత్యక్రియలు ప్రభుత్వ లాంఛనాలతో జరపాలని ఆదేశించారని తెలిపారు. గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ తిరుమల దేవస్థానంలోనే కాకుండా యావత్ భారతదేశానికి ఆయన అందించినటువంటి విశేష సేవ స్ఫూర్తిదాయకమని అన్నారు. అన్నమయ్య సంకీర్తనలకు స్వరకల్పన చేసిన గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ మరణం తీరని లోటని తెలిపారు. అన్నమయ్య కీర్తనను ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావటానికి ఆయన చేసినటువంటి కృషి మన దేశానికి ఎంతో గర్వకారణమని తెలిపారు. తదనుగుణంగానే ఈ రోజు వారి అంత్యక్రియలు ప్రభుత్వ లాంఛనాలతో జరుపుకోవటం జరిగిందని, అందులో భాగంగా అంత్యక్రియలలో పాలు పంచుకోవటం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో TTD board member Panabaka Lakshmi, Tirupati RDO Rammohan, chief PRO doctor Ravi, Hindu Dharma Prachara Parishad కార్యదర్శి శ్రీరామ్ రఘునాథ్, అన్నమాచార్య ప్రాజెక్టు సిబ్బంది, కళాకారులు, ఆస్థాన గాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనకి గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు అంత్యక్రియలకి ఈరోజు ప్రభుత్వ లాంఛనాలతో జరుపుకోవడం జరుగుతుంది. ఆయన మరణ వార్త వినగానే రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు జరపాలని మాకు ఆదేశించున్నారు. ఎందుకంటే ఆయన టీటీడీకే కాకుండా యావత్ భారతదేశానికి ఆయన అందించినటువంటి విశేష కృషి, అన్నమయ్య కీర్తనలు అందరికీ, సామాన్య ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడానికి ఆయన చేసినటువంటి కృషి మన దేశానికి కూడా ఎంతో గర్వకారణం. దానికి అనుగుణంగానే ఈరోజు ఆయన అంత్యక్రియలు అంతా కూడా ప్రభుత్వ లాంఛనాలతో ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ప్రభుత్వం తరపున ఈరోజు అంత్యక్రియల్లో కూడా పాలు పంచుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది.